ఈరోజు ఎల్లారెడ్డిపేట మండలంలోని ఇందిరమ్మ ఇండ్ల ప్రోగ్రాంలో లబ్ధిదారులకు ప్రొసీడింగ్ కాపీలు ఇచ్చే సమయంలో ప్రభుత్వ అధికారులు మరియు కాంగ్రెస్ నాయకులు అసలు వాస్తవానికి ప్రభుత్వము పనిచేస్తుందా చేస్తలేదా, ఒక నాయకుడిని కాక కళ్ళు కనిపిస్తున్నాయా కనిపిస్తలేదో అర్థమే లేదు. ఒక 10 సంవత్సరాలు ముఖ్య రాష్ట్ర మంత్రివర్యులో ఉండి IT minister ఒక దేశం ప్రపంచంలోనే ఒక పేరుగాంచిన మా నాయకుడు ఓటమెరుగని ఎమ్మెల్యే గారి ఫోటో లేకుండా వాస్తవానికి కలెక్టర్ గారు ఏం చేస్తున్నారో అర్థం అవుతలేదు, ఆడ ఎంపీడీఓ ఏం చేస్తున్నారో అర్థమై, ఆర్డీఓ ఏం చేస్తున్నారో అర్థమవుతలేదు. కలెక్టర్ గారు అసలు వాస్తవానికి మమ్మల్ని ఫోటో కాల్గా పిలిచి మమ్మల్ని అవమానించుడు, మాట్లాడలేకపోవడము, అక్కడ ఉన్న నాయకులంతా కూడా వాస్తవానికి ఫోటో కాల్ లేదు, ఏం లేకుండా ఇదంతా కూడా ఒక విచక్షణ జ్ఞానంతో అసలు కాంగ్రెస్ ప్రభుత్వము చాలా గొప్పగా చెప్తున్నారు ఎన్నో, కానీ ఏది చేసిందో వాళ్ళకి అర్థమవుతలేదు. ఈరోజు స్టేజ్ మీద మాట్లాడే నాయకులు ఒక్కరికి కూడా ఫోటో కాల్ లేని నాయకులు స్టేజ్ మీద మాట్లాడుతూ అవమానిస్తూ ఎవరికి తాడు మైకు వాళ్ళ తాడే ఉండి మైకులు పట్టుకొని ప్రతి వాళ్ళు మాట్లాడము. మేము గొప్పగా చేసినామని ఒక రేవంత్ రెడ్డి ఏదో చేస్తున్నాడు. రేవంత్ రెడ్డి గురించి ప్రతి ప్రజలకు ఏంటంటే సంవత్సరం కాలంలోనే ఆయన అర్థమైపోయింది ప్రజలకు. అయినా కూడా మేమేమంటున్నాము, అరే మీ ప్రభుత్వం మీరు వచ్చింది, ప్రభుత్వం పరిపాలించండి, కానీ మా నాయకుడు గౌరవ ఎమ్మెల్యే, స్థానికంగా ఎమ్మెల్యే ఓట్లేసి గెలిచిన నాయకుడు, ఒక ఫోటోకాల్ క్యాండిడేట్, అతన్ని మీరు ఫోటోను పెట్టకపోవడం ఒక దుర్బలము. మనుషులై ఉంటే, మానవత్వం ఉంటే, సిగ్గుశరం ఉంటే, ఇలాంటి విచక్షణ జ్ఞానంతో పనిచేస్తే మాత్రం ఖబర్దార్, ఇప్పటి నుంచి ఊరుకోవడం లేదు. మేము ఎక్కడికైనా తెగిస్తాం, మా నాయకుడి కోసం మేము ఏదైనా పోరాడతాం, ప్రజల కోసం పోరాడటట్టు మా నాయకుడి కోసం పోరాడతాం. ఖచ్చితంగా ఎక్కడైనా మీరు ఫోటోకాల్ తప్పినట్టయితే దీనికి మేము ఖండిస్తూ మేమందరం కూడా ధర్నా చేయడానికైనా దేనికైనా ముందుంటామని మీ అందరికీ చెప్తూ ఇక్కడికి వచ్చిన మా బీఆర్ఎస్ కుటుంబ సభ్యులు అందరూ కూడా వాస్తవానికి మీరు మిమ్మల్ని మేము ఎప్పుడు కూడా పని చేస్తే గొప్పగా పడుతున్నాం, మేము తిట్టడం లేదు. మీరు పని చేయకుండా ఎదుటి వారిని తిడుతారు. అసలు ప్రతిపక్షంలో మీరున్నారా మేమున్నారా అర్థమవుతలేదు. ఒక్కొక్క నాయకుడు మాట్లాడుతారంటే వాస్తవానికి చేయని పనులు చెప్పుకుంటూ మనమేదో దోసుకున్నాం, వాడేదో సత్యార్థం లెక్క మాట్లాడుతున్న పరిస్థితి. మీ నాయకురాలే మొన్న మంత్రులంతా కూడా కమిషన్ల మీద మాట్లాడుతున్నారని ఆమె చెప్తున్నది. అయినా దానికి సిగ్గు అనిపించలేదా? ఇంకా మాకు సిగ్గులున్నాయా మీకు సిగ్గులు అని మాట్లాడే పరిస్థితిలో ఉన్నారు. ఇండ్లు ఇచ్చినారు, ఇండ్లు ఇచ్చినప్పుడు ఏం చేయాలి? ఇసుక గురించి చూస్తే వాస్తవానికి ఎల్లారెడ్డిపేట మండలం దుర్బలంగా అసలు ఏ మండలం లేని పరిస్థితిలో ఉంది. ఇసుక మా దగ్గర ఉంటుంది, మా రీచులు ఉంటాయి. ఇంతకుముందు 3 రీచులలో ఇసుక దొరుకుతుండే, ఇప్పుడు అన్ని రీచులు బంద్ చేసి మొత్తానికి ఇసుక లేకుండా చేస్తున్నారు. ఏమంటే డబుల్ బెడ్ ఈ రోజు కేకే మైండ్ ఏం మాట్లాడారు, డబుల్ బెడ్రూమ్ కోసం ఇసుక ఆపిండట. ఏదో ఇసుక డబుల్ బెడ్రూమ్ లేకపోతే మొత్తాన్ని ఇసుక లేదు అసలు, లేకపోతే డబుల్ బెడ్రూమ్ కట్టని పరిస్థితిలో అది చెప్తున్నాడు. కాబట్టి దయచేసి మీరు ఇప్పటికి పోయినా కొంచెం కళ్ళు తెరిచి చూసి మా నాయకుడిని, మా గౌరవ మా కేటీఆర్ గారిని గుర్తించి మీరు కంపల్సరిగా ప్రోటోకాల్గా పెడితే బాగుంటుంది. పెట్టకపోతే మాత్రం మీకు ఖబర్దార్, జాగ్రత్తగా చెప్తున్నాం. కాబట్టి మేము ఇంతమంది మా బీఆర్ఎస్ కుటుంబ సభ్యులందరూ కూడా ధర్నాకైనా దిగుతారు, దేనికైనా దిగుతారు. ఖబర్దార్, మీరు జాగ్రత్త ఉండాల్సిందే కోరుకుంటున్నాం. కాంగ్రెస్ నాయకులకు కూడా, ఎంపీడీఓ గారు అయినా, ఆర్డీఓ గారు, కలెక్టర్ గారు, మీరేం చేస్తున్నారు? మీరు అందరికి ప్రజలకు అధికారులు, మీరు నాయకులు కాదు, ప్రజలకు అధికారులు. కాబట్టి అధికారంగానే చేయాలి కానీ కాంగ్రెస్ పార్టీకి మద్దతు పలకడం కరెక్ట్ కాదని మీకు అందరికీ చెప్తూ ఈ అవకాశం మీ అందరికీ గొప్పగా ధన్యవాదాలు చేసి మన బీఆర్ఎస్ నాయకులకు.